YCP హయాంలో ఇంధన శాఖ నుంచి భారీగా లబ్ధి పొందిన షిర్డీసాయి సంస్థకు కూటమి ప్రభుత్వంలోనూ ఏలోటూ లేకుండా సాగిపోతోంది. జగన్ హయాంలో రిపీట్ ఆర్డర్లతో ఇష్టారాజ్యంగా దోచిపెట్టిన ఓ ఉన్నతాధికారి తాజాగా ఐదు వేల ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలుకు ఆర్డర్ ఇచ్చారు. YCP హయాంలో దక్కిన కుర్చీలో తిష్టవేసి షిర్డీసాయి సంస్థకు ఇంకా రుణం తీర్చుకుంటూనే ఉన్నారు.
YCP హయాంలో ఉమ్మడి కడప జిల్లాకు చెందిన షిర్డీసాయి ఎలక్ట్రికల్స్ కనుసన్నల్లోనే ఇంధన శాఖ పాలనా వ్యవహారాలు నడిచాయని, ఆ కంపెనీ సిఫార్సు చేసిన అధికారుల్నే మూడు డిస్కంలకు సీఎండీలుగా నియమించారనే విమర్శలు ఉన్నాయి. ఈ క్రమంలోనే దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ ఎస్పీడీసీఎల్లో కీలకంగా వ్యవహరించిన ఒక ఉన్నతాధికారి ట్రాన్స్ఫార్మర్ల కొనుగోళ్ల నుంచి స్మార్ట్ మీటర్ల వ్యవహారాల వరకు షిర్డీసాయి సంస్థకు పనులు అప్పనంగా కట్టబెట్టారు. తాజాగా సుమారు డెబ్బై కోట్ల రూపాయలతో మరో ఐదు వేల ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలుకు రిపీట్ ఆర్డర్ ఇచ్చారు. YCP హయాంలో అధిక ధరలకు పరికరాలు కొనుగోలు చేసి ఇప్పుడు టెండర్లు పిలవకుండా రిపీట్ ఆర్డర్ల పేరుతో గుట్టుగా కట్టబెట్టడంలోనూ ఆయన ప్రమేయముందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. YCP హయాంలో రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల యాభై ఎనిమిది వేల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్లు, అనుబంధ పరికరాల ఏర్పాటుకు ఐదు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లతో ప్రతిపాదించిన పనుల్ని షిర్డీసాయి ఎలక్ట్రికల్స్ కు కట్టబెట్టేందుకు వీలుగా టెండరు నిబంధనల్ని రూపొందించడంలో అప్పట్లో ఈ అధికారే కీలకంగా వ్యవహరించారనే విమర్శలు ఉన్నాయి. మూడు డిస్కంల పరిధిలో స్మార్ట్ మీటర్ల ఏర్పాటు పనులతో పాటు ఎస్పీడీసీఎల్, ఈపీడీసీఎల్ పరిధిలో అనుబంధ పరికరాల సరఫరా టెండర్లను షిర్డీసాయి సంస్థకు కట్టబెట్టారు. ఎస్పీడీసీఎల్ పరిధిలో అత్యధికంగా పదకొండు లక్షల వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్లు అమర్చడానికి అవసరమైన అనుబంధ పరికరాలకు ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించినట్లు సమాచారం. ఆ పరికరాలు ప్రస్తుతం పీలేరు, మదనపల్లెతో పాటు అనంతపురం జిల్లాల్లోని గోదాముల్లో వృధాగా పడి ఉన్నాయి. ఆర్డీఎస్ఎస్ కింద వ్యవసాయ కనెక్షన్ల కోసం పదహారు, ఇరవై ఐదు కేవీ ట్రాన్స్ఫార్మర్లను రెట్టింపు ధరకు షిర్డీసాయి ఎలక్ట్రికల్స్ నుంచి కొనుగోలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అవే ప్రమాణాలు ఉన్న ట్రాన్స్ఫార్మర్లను తెలంగాణ డిస్కంలో అరవై నాలుగు వేలకు కొనుగోలు చేస్తుంటే ఇక్కడ లక్షా నలభై వేల చొప్పున కొని గుత్తేదారుకు దోచిపెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. అవసరానికి మించి కొనేయడంతో ఇప్పటికీ సుమారు ఇరవై వేల ట్రాన్స్ఫార్మర్లు గోదాముల్లో పడి ఉన్నాయి. కడప ఎంపీ అవినాష్ రెడ్డి సిఫార్సుతో కాంట్రాక్టు పద్ధతిలో భారీ సంఖ్యలో సిబ్బందిని నియమించారనే ఆరోపణలు ఉన్నాయి. రెండు కీలకమైన డిస్కంలకు పూర్తి అధికారాలతో ఉన్నతాధికారిగా ఉంటూ మరో డిస్కంలో ఇన్ఛార్జ్ హోదాలో పనిచేసే అవకాశం కల్పించడం ఇంధన శాఖలో ఒక రికార్డని చెబుతున్నారు. ఆ స్థాయిలో ఆయనకు పదవి దక్కడం వెనుక చక్రం తిప్పింది షిర్డీసాయి ఎలక్ట్రికల్స్ అనే ప్రచారం ఉంది. తొలుత తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థ ఈపీడీసీఎల్లో ఉన్నతాధికారిగా షిర్డీసాయి సంస్థకు అనుబంధ పరికరాల బిల్లుల చెల్లింపును చక్కబెట్టి ఆ సంస్థకు బాగా దగ్గరయ్యారు. ఆ తర్వాత ఎస్పీడీసీఎల్ ఉన్నతాధికారి పదవీ విరమణతో ఆ సంస్థకు కొన్ని నెలలు ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అక్కడ స్మార్ట్ మీటర్ల వ్యవహారాన్ని చక్కబెట్టేందుకు బదిలీపై పూర్తిస్థాయి బాధ్యతలు చేపట్టారు. అదే సమయంలో కేంద్ర విద్యుత్ పంపిణీ సంస్థ ఉన్నతాధికారి పదవీకాలం ముగియడంతో ఏర్పడిన ఖాళీని అదనపు బాధ్యతలతో జగన్ ప్రభుత్వం ఈయనకే కట్టబెట్టింది. నేటికీ అదే అధికారాలు అనుభవిస్తున్న అలాంటి అధికారిపై కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం విద్యుత్ సంస్థల్లో చర్చనీయాంశంగా మారింది.